నమస్కారం, V8 News కి స్వాగతం.
దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చాలని National Forum for Dalit Christian chairman I Samuel Kumar కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. హిందూ మతం అనుసరించే దళితులకే ఎస్సీ రిజర్వేషన్లు వర్తింపచేయడం దుర్మార్గమన్నారు. దళిత క్రైస్తవులు కూడా సమాజంలో కుల వివక్షతకు గురవుతున్నారని స్పష్టం చేశారు. దళిత క్రైస్తవుల హక్కుల కోసం పోరాటంలో భాగంగా జింకనా గ్రౌండ్లో ఈ నెల ముప్పైన ఆత్మ గౌరవ సభ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. శనివారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో Christian Coordination Council C C C, National Forum for Dalit Christian N F D C సంయుక్త ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో N F D C chairman I Samuel Kumar, C C C coordinator D Daniel పాల్గొని మాట్లాడుతూ దళిత క్రైస్తవులు మత ప్రాతిపదికన సంక్షేమ ఫలాలను పొందలేకపోతున్నారని అన్నారు. దళిత క్రైస్తవులను బీసీసీలుగా పరిగణించడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ పంతొమ్మిది వందల యాభైలోని మూడవ పేరాను రద్దు చేసి మత స్వేచ్ఛ హక్కును కాపాడాలన్నారు. హిందూ మతం అనుసరించే దళితులకే ఎస్సీ రిజర్వేషన్లు వర్తిస్తాయని రాజ్యాంగ విరుద్ధమైన నిబంధనను ఎత్తివేయాలన్నారు. కుల వివక్ష, అంటరానితనం అనుభవిస్తున్న దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చాలన్నారు. సిక్కు, బౌద్ధ మతాల దళితులకు ఎస్సీ రిజర్వేషన్లు ఇచ్చినట్లే దళిత క్రైస్తవులకు కూడా ఇవ్వాలన్నారు. క్రైస్తవ మత ప్రచార హక్కులను హరిస్తున్న మత మార్పిడి చట్టాలను రద్దు చేయాలన్నారు. క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టి రక్షణ కల్పించాలన్నారు. ఈ నెల ముప్పైవ తేదీ జింకనా గ్రౌండ్ లో ఆత్మ గౌరవ సభ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున దళిత క్రైస్తవులు హాజరై విజయవంతం చేయాలని కోరారు.
నమస్కారం. నా పేరు శామ్యూల్ ఆనంద్ కుమార్. నేను రిటైర్డ్ ఐఏఎస్ అండి. Retired Secretary to Government of A P, రెండు వేల ఇరవై ఒకటిలో రిటైర్ అయ్యాము. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన సందర్భం ఏంటంటే, ఈ నెల ముప్పయో తారీఖు సోమవారం నాడు జిమ్ఖానా మైదానంలో జరిగేటువంటి దళిత క్రైస్తవుల ఆత్మగౌరవ సభ గురించి మీకు అందరికీ తెలియజేయడానికి ఇక్కడ సమావేశమయ్యాం. మీకు అందరికీ తెలుసు, గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి దళిత క్రైస్తవులు వివక్ష అనుభవిస్తున్నారు. మనకి రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి ఇరవై ఆరున అమల్లోకి వస్తే, అదే సంవత్సరం ఆగస్టు పదవ తారీఖు నాడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఒక order, the constitutional S C S T order అని చెప్పి ఒకటి ఇచ్చారు. దానిలో పేరా త్రీలో ఏమనుందంటే, కేవలం హిందూ మతం పాటించే దళితులు మాత్రమే రాజ్యాంగం కల్పిస్తున్నటువంటి రిజర్వేషన్లకి అర్హులు, రాజ్యాంగం కల్పిస్తున్నటువంటి అనేకటువంటి ఫెసిలిటీస్కి అర్హులు అని చెప్పి అందులో పేర్కొనబడింది. మరి అదే రాజ్యాంగంలో మనకందరికీ, భారతదేశ పౌరులందరికీ కూడా ప్రాథమిక హక్కులు కల్పించడం జరిగింది. ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం సమానత్వ హక్కు, ఈక్వాలిటీ, రైట్ టు ఈక్వాలిటీ.
రాష్ట్రంలో ఉన్న దళిత క్రైస్తవులు అందరూ ఎవరైతే ఈ ప్రసారాలు ముఖ్యంగా చూస్తున్నారో, నా మాటలు వింటున్నారో ఇప్పుడు వారందరూ కూడా పెద్ద సంఖ్యలో వారు, వారి మిత్రులు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ మీటింగ్కి తరలి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈనాడు నాతో పాటు ఇక్కడ ఈ క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్, అలాగే నాకు ఒక ఆర్గనైజేషన్ ఉంది, నేషనల్ ఫోరం ఫర్ దళిత క్రిస్టియన్స్ అని, ఈ రెండు ఆర్గనైజేషన్స్ కలిపి దీన్ని ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాయి. ఇవాళ క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్ తరఫున డానియల్ గారు ఇక్కడ ఉన్నారు. అలాగే క్రిస్టియన్ కోఆర్డినేషన్ కౌన్సిల్ తరఫున జగన్మోహన్ రావు గారు కూడా నా కుడి పక్కన ఉన్నారు. అలాగే ఈ మీటింగ్లో ఇంకా జి యేసుపాదం గారు, అలాగే B Philemon Kumar general secretary Baptist church, అలాగే ఎం సురేష్ బాబు గారు రామవరప్పాడు, అలాగే బి అనిల్ కుమార్ గారు బాప్టిస్ట్ నగర్, అలాగే టి భాస్కర్రావు గారు గన్నవరం, కె ఉదయానంద్ గారు బాప్టిస్ట్ నగర్, ప్రసన్న కుమార్ గారు ఏపీబీఎఫ్ నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ఫెడరేషన్ తరఫు నుంచి నాతో పాల్గొంటూ ఉన్నారు. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇంతటితో నేను చెప్పాలనుకున్న విషయం ముగిసింది. మీకు ఏమన్నా ప్రశ్నలు, ఏమన్నా క్లారిఫికేషన్స్ కావాలంటే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. యా,
ఎస్సీలో చేస్తే వచ్చే బెనిఫిట్స్ మాత్రమే బెనిఫిట్స్ కోరుతున్నారా, హక్కులు మాత్రమే కోరుతున్నారా?
ఎస్సీలో లేకపోవడం వల్ల ఫస్ట్ రెండు రెండు ఉన్నాయి. ఒకటి ఏంటంటే బెనిఫిట్స్ రావడం లేదు, రెండోది చట్ట ప్రకారం దొరికే రక్షణ కూడా దొరకట్లేదు. ఎస్సీలు ఏవైతే అనుభవిస్తున్నారో హింస అది క్రైస్తవులు కూడా అనుభవిస్తా ఉన్నారు, కానీ వాళ్ళకి చట్ట ప్రకారం రక్షణ దొరకట్లేదు. ప్లస్ చట్ట ప్రకారం ఇచ్చే ఆ యొక్క బెనిఫిట్స్ కూడా దొరకట్లేదు. కాబట్టి రెండు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మరి మాకు డినై చేస్తున్నారు, మాకు కల్పించకుండా ఈ యొక్క ఫిఫ్టీన్ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్ అడ్డపడుతుంది. కాబట్టి ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఆర్డర్లో ఉన్న పేరా త్రీని తొలగించాలని చెప్పి మేము ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ డెబ్బై రెండు సంవత్సరాల బెనిఫిట్స్ అనుభవించిన వాళ్ళు ఎవరైనా మీతో జాయిన్ అవుతున్నారా?
అవ్వచ్చు, కొంతమంది ప్రోగ్రెసివ్గా ఉన్న వాళ్ళు జాయిన్ అవుతారు. మేము వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నాం. యాక్చువల్గా మీరు కూడా రండి, మాతో చేయగలపండి అని చెప్పి వారిని ఆహ్వానిస్తున్నాం.
ఎందుకంటే కరోనాలో ఎవరు ఇలాగ రెండు తరాలు మూడు తరాలు కలిసి ఎవరు వచ్చి పక్క వాళ్ళని చూడాల మనోళ్ళని. అంటే తరతరాలు ఇలా బెనిఫిట్స్తో నడుస్తానే ఉంది, ఎటువంటి మార్పు లేదు.
Corona is different, corona corona is different. కరోనాకి దీనికి పోల్చలేము.